Hello students, welcome all. So A P P S C Group one ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో, ముఖ్యంగా చాలామంది ఫార్ అవే హైదరాబాద్ లాంటి ప్లేసెస్కి వచ్చి ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకునేటప్పుడు, సో హాస్టల్ ఖర్చు కానీ, లేకపోతే ట్రావెలింగ్లో వేస్ట్ అయ్యే టైం కానీ, ఎన్వైర్న్మెంట్ నచ్చకపోవడం కానీ, లేకపోతే జాబ్ చేస్తున్నందువల్ల సో వాళ్ళు ఆఫ్లైన్ క్లాసెస్కి రాలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ముఖ్యంగా ఇలాంటి వాళ్ళకు ఉన్న ఏకైక ఆల్టర్నేటివ్ ఆన్లైన్ క్లాసెస్ వినడం. So Rohiths Academy online classes అంటే లైక్ ఇక్కడ ఏమవుతుందంటే, ఆన్లైన్ క్లాసెస్ అనగానే జస్ట్ కంటెంట్ మొత్తం డంప్ చేసి మీకు పడేసి, లేకపోతే మీరు చదవండి అని చెప్పినప్పుడు స్టూడెంట్ చాలా డిఫికల్టీస్ని ఫేస్ చేస్తారు. అయితే స్టూడెంట్స్కి వచ్చే మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఈ గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎంతసేపు చదవాలి, ఎప్పుడు ఏ టెస్ట్ రాయాలి, ఎలా రివైజ్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటారు. ఒకేసారి తన ముందు అన్ని సబ్జెక్ట్స్ పెట్టినప్పుడు ఏ సబ్జెక్ట్ స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్ట్ ఈజీగా ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ ఎలా, ఇలా వాళ్ళ మదిలో సవాలక్ష ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వీటన్నింటికి ఒక పరిష్కారంగా, ఒక వన్ స్టాప్ సొల్యూషన్ లాగా Rohiths Academy యాప్లో గ్రూప్ వన్ వాళ్ళ కోసం టూ కోర్సెస్ని తీసుకురావడం జరిగింది. ఒకటి employees లేదా హౌస్ వైఫ్స్, వీళ్ళని బేస్ చేసుకొని రోజు సిక్స్ అవర్స్ షెడ్యూల్, రోజు ఆరు గంటల ప్రణాళిక, ఇందులో ప్రిలిమ్స్ మెయిన్స్ ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ ఇంకొకటి full time aspirants, ఎవరికైతే రోజు ఒక టెన్ నుంచి ట్వెల్వ్ అవర్స్ ఆఫ్ టైం ఉంటుంది, ఫ్రమ్ the scratch నుంచి ఎక్స్క్లూజివ్గా గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే, సో వాళ్ళకు daily twelve hours plan. So ఎంతసేపు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏ టైంలో టెస్ట్ రాయాలి, ఎంతసేపు రివైజ్ చేయాలి, ఇవన్నీ ఒకే కోర్సులో రోహిత్స్ అకాడమీలో APPSC Group one course అని చెప్పి మీరు చూడొచ్చు. అండ్ చాలామంది ఇన్స్టాల్మెంట్ గురించి అడుగుతూ ఉంటారు. సో ఇన్స్టాల్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒక టూ ఇన్స్టాల్మెంట్స్, త్రీ ఇన్స్టాల్మెంట్స్ లేదా సింగిల్ టైం పేమెంట్, అన్ని different different options so Rohiths Academy యాప్లో గ్రూప్ వన్ కోర్స్కి సంబంధించి మీరు చూడొచ్చు. It's one stop solution. Materials ఉంటాయి, వీడియో క్లాసెస్ ఉంటాయి, షెడ్యూల్స్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటాయి, one on one mentorship, answer writing పైన ప్రత్యేక శ్రద్ధతో. సో ఎప్పుడు అంటే ఒక క్వశ్చన్కి ఆన్సర్కి సంబంధించి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎలా ఆన్సర్ చేయాల్సి ఉంటాయి, ఇవన్నిటికి సంబంధించి క్లియర్ కట్గా యాప్ని డిజైన్ చేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి మీకు ఉన్న కామన్ లేదా కస్టమైజ్డ్ డౌట్స్, సో ఏ డౌట్ ఉన్నా కానీ జస్ట్ కాల్ చేసి దానికి మీరు ఆన్సర్ తెలుసు అంటే మీరు వినొచ్చు. And before going to that, యాప్లో డెమో క్లాసెస్ ఉన్నాయి. మీరు డెమోస్ చూసిన తర్వాతే జాయిన్ అవ్వచ్చు. యో ఏ ఇన్స్టిట్యూట్ ఇవ్వనటువంటి విధంగా బెస్ట్ కంటెంట్ని Rohiths Academy ఎక్స్క్లూజివ్గా గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Thank you.